హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మీరు చూస్తున్నారు కదా, ఇది నాగలపుట్ట కాడ అమ్మవారి గుడి అండి, నాగాలమ్మ గుడి. నిన్న Karthika పౌర్ణమి కాబట్టి మొత్తం జ చాలామంది వచ్చి అక్కడ Karthika దీపాలు వెలిగించారండి. చూసేదానికి ఎట్లుందో చూడండి, ఎంత నీట్గా పెట్టుకున్నారు అంతా మొత్తము. ఈశ్వరుడికి నాగాలమ్మ దగ్గర అంతా మొత్తం Karthika దీపాలు పెట్టారండి. చూడండి ఎంత బాగుందో, ఎంత అలంకారంగా చేశారు. ఇక్కడ వచ్చి మంచిదని చేశారు Karthika పౌర్ణమి కాబట్టి. వాళ్ళు వచ్చి మా అక్క, ఆయన వచ్చి మా మామ గుడి దగ్గర పూ పూజలు చేస్తూ ఉంటాడు పూజారిగా. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో చూడండి. ఈశ్వరుడు పార్వతి ఎంత అందంగా ఉన్నారో. ఆయన మా మామ అండి, పూజారిగా ఉంటాడు గుళ్ళో, పూజలన్నీ చేసేది ఆయనే. దేవుడికి ఎంతో పుణ్యం చేసుకొని ఆయన సేవ చేసుకుంటున్నాడు, దేవుడి సేవ. వాళ్ళిద్దరు భార్యాభర్త గుడి దగ్గర చూస్తున్నారు కదా ఎంత బాగా చూ చేస్తున్నారో చూడండి. ప్రతి ఒక్కసారి ఏదో ఒక పండుగ వచ్చినప్పుడల్లా దేవుడి దగ్గర పూజలు చేస్తారు. వాళ్ళ ఆదరణ ఎప్పటికీ వాళ్ళకు దేవుడి ఆశీస్సులు వాళ్ళకి ఎప్పటికీ ఉండాలండి. దేవుడికి పూజలు చేస్తున్నారు కాబట్టి ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలా. ఇద్దరు భార్యాభర్త దేవుడి పూజలు ఎంతో నీట్గా చేస్తున్నారంటే అంత నీట్గా చేస్తున్నారు. నిన్న Karthika పౌర్ణమి కాబట్టి అంతా అందరూ వచ్చి జనాలు వచ్చి Karthika దీపాలు వెలిగించి వెళ్ళారండి. చూడండి ఎంత నీట్గా ఉందంటే ఎంత నీట్గా చేశారు పూజలు, ఎంత ఘనంగా చేశారంటే ఈశ్వరుడు పార్వతి పుణ్యం ఉండాలి కానీ ఊరు.